అందరికీ నమస్కరిస్తున్నాను. విశ్లేషణాత్మక సంఘం మీతో ఉంది. System.GURU.Markets కంపెనీ గురించి కొంత సారాంశ సమాచారంతో ప్రారంభిద్దాం. అవసరమైతే మీరు దానిని ఆపవచ్చు. మీరు కార్పొరేషన్ యొక్క అన్ని పారామితులను మరింత నిశితంగా అధ్యయనం చేయాలని మేము సూచిస్తున్నాము. ఇప్పుడు కార్పొరేషన్ యొక్క ప్రధాన ప్రాథమిక సూచికలను చూద్దాం. Trump Media and Technology ticker D J T. సమీక్ష జూన్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు నాటి ప్రస్తుత డేటా ఆధారంగా రూపొందించబడింది. వర్గీకరణ ప్రకారం Guru Markets corporation Trump Media and Technology ఉపవర్గానికి చెందినది. మీడియా నలభై నాలుగు సంస్థలు మూల్యాంకనంలో పాల్గొంటున్నాయి. కంపెనీ మొత్తం ఫలితం మైనస్ పది పాయింట్లలో ఐదు పాయింట్ ఐదు. ఉపవర్గానికి సగటు స్కోరు ఒకటి పాయింట్ రెండు పాయింట్లు. మీరు చాలా విస్తృతంగా చూస్తే మొత్తం మార్కెట్ ఫ్రేమ్వర్క్లో మొత్తం స్టాక్ మార్కెట్ మొత్తం సగటు ఫలితం ఒకటి పాయింట్ ఎనిమిది పాయింట్లు అని మనం చూడవచ్చు. మైనస్ రేటింగ్కు వ్యతిరేకంగా కంపెనీకి ఐదు పాయింట్ ఐదు పాయింట్లు. Trump Media and Technology company share ధర యొక్క డైనమిక్స్ పోల్చడం. Trump Media and Technology మరియు ఉపవర్గం షేర్లు. మేము పన్నెండు నెలల్లో షేర్లను చూస్తాము. Trump Media and Technology minus యొక్క డైనమిక్స్ నలభై రెండు పాయింట్ ఎనిమిది శాతం, పద్దెనిమిది పాయింట్ రెండు శాతం ఉపవర్గంలో ధర డైనమిక్స్కు వ్యతిరేకంగా. Company market capitalization Trump Media and Technology మొత్తం నాలుగు పాయింట్ తొమ్మిది ఆరు బిలియన్ డాలర్లు, మూడు వందల పదకొండు డాలర్లు బిలియన్ల మార్కెట్ క్యాపిటలైజేషన్తో ఉపవర్గం విలువ ఒకటి ఐదు బిలియన్లు. కంపెనీ పుస్తక విలువ ఎనభై ఎనిమిది సెంట్లు బిలియన్లు. నూట ఎనభై ఐదు డాలర్లు బిలియన్ల బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్తో ఉపవర్గం విలువ నూట ఎనభై ఐదు డాలర్లు బిలియన్లు. స్టాక్ ఎక్స్చేంజ్ యొక్క షేర్లను మరియు పుస్తక విలువను పోల్చి చూస్తే మేము ఈ క్రింది వాటిని చూస్తాము. ఆక్రమించిన వాటా Trump Media and Technology market విలువను అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో ఒకటి పాయింట్ ఐదు తొమ్మిది ఆరు శాతం, పుస్తక విలువ క్యాపిటలైజేషన్ సున్నా పాయింట్ నాలుగు ఏడు ఎనిమిది శాతం.
మార్కెట్ యొక్క కంపెనీ వాటా మూల్యాంకనం మరియు ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ చెడు మైనస్ ఒకటి పాయింట్. విశ్లేషణలో ఉన్న సంస్థ సున్నా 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 తొమ్మిది బిలియన్ల అప్పులను కలిగి ఉంది. పుస్తక విలువకు రుణం కంపెనీ మూలధనంలో ఒకటి శాతాన్ని సూచిస్తుంది. కంపెనీ రుణ స్థాయి రేటింగ్ చాలా బాగుంది రెండు పాయింట్లు. కంపెనీ మార్కెట్ ధర మరియు లాభ నిష్పత్తి సున్నా. ఉపవర్గం యొక్క సగటు ఒక వెయ్యి రెండు వందల డెబ్బై ఆరు పాయింట్ రెండు. ఉపవర్గంలోని కంపెనీలతో పోలిస్తే మార్కెట్ విలువ మరియు ఆదాయాల నిష్పత్తి చాలా చెడ్డది మైనస్ రెండు పాయింట్లు. గత పన్నెండు నెలల లాభం మైనస్ నూట ఐదు డాలర్లు మిలియన్లు. తదుపరి పన్నెండు నెలలకు అంచనా వేసిన లాభాలు తెలియవు. ఉపవర్గంతో పోల్చితే ఆశించిన భవిష్యత్ లాభాల సూచికల మూల్యాంకనం చెడు మైనస్ ఒకటి పాయింట్. కంపెనీ ధర మరియు రాబడి నిష్పత్తి ఒక వెయ్యి మూడు వందల డెబ్బై ఏడు. ఉపవర్గం యొక్క సగటు ఒకటి పాయింట్ ఒకటి. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే కంపెనీ మార్కెట్ విలువ మరియు ఆదాయ నిష్పత్తి యొక్క మూల్యాంకనం చెడ్డది మైనస్ ఒకటి పాయింట్. గత పన్నెండు నెలల ఆదాయం సున్నా డాలర్లు మిలియన్లు. రాబోయే పన్నెండు నెలలకు అంచనా వేసిన ఆదాయం తెలియదు. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ అమ్మకాల వాల్యూమ్ల సూచిక అంచనా చెడు మైనస్ ఒకటి పాయింట్. ఉపవర్గంలో మైనస్ రెండు వేల ఎనిమిది వందల అరవై రెండు పాయింట్ ఆరు శాతం, సగటు సున్నా పాయింట్ ఒకటి శాతం. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే మార్జినాలిటీ అంచనా టోలెట్ మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఉపవర్గంలోని ఉద్యోగుల సంఖ్య ఆధారంగా కంపెనీ వాటా సున్నా పాయింట్ సున్నా సున్నా ఏడు శాతం. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ షేర్ కంటే ఇరవై రెండు వేల ఏడు వందలు శాతం తక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం ఒకటి డెబ్బై కొమ్మా తొమ్మిది నాలుగు ఒకటి వేల డాలర్లు మరియు ఉపవర్గంలో ఏడు వందల డెబ్బై రెండు వేల డాలర్లు ఉన్నాయి. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ఒక్కో ఉద్యోగికి కంపెనీ మార్కెట్ క్యాపిటల్ మూల్యాంకనం పాస్ చేయదగినది సున్నా పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ లాభం మైనస్ మూడు వేల ఆరు వందల పదిహేడు పాయింట్ రెండు వేల డాలర్లు. ఉపవర్గంలో సగటు సున్నా ఆరు వేలు.
ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం టోలెట్ మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ ఆదాయం ఒకటి రెండు నాలుగు కొమ్మ సున్నా సున్నా సున్నా. ఉపవర్గం ఏడు వందలు వేల డాలర్లు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ఒక్కో ఉద్యోగికి రాబడి మూల్యాంకనం టోలెట్ మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. చిన్న లావాదేవీల పరిమాణం పదిహేను పాయింట్ ఎనిమిది శాతం, ఉపవర్గానికి సగటు నాలుగు శాతం. సాంకేతిక సూచిక ఆర్ఎస్ఐ పద్నాలుగు కంపెనీకి ఇరవై తొమ్మిది శాతం స్థాయిని చూపుతుంది. Trump Media and Technology ఉపవర్గం కోసం ఈ స్థాయి సుమారు యాభై ఆరు శాతం. కంపెనీ యొక్క వాస్తవ స్టాక్ విలువ సుమారు పదిహేడు డాలర్ల ఎనభై ఎనిమిది సెంట్లు. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర అంచనా తెలియదు. ఆర్డర్ టేబుల్కి వెళ్దాం. ఇది అందరికీ అందుబాటులో ఉంటుంది. లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. ఆర్డర్ టేబుల్ షేర్లను మూల్యాంకనం చేయడానికి రిఫరెన్స్ సిస్టమ్ ద్వారా ఈ సీజన్లో తీసుకున్న అన్ని నిర్ణయాలను ఖచ్చితంగా కలిగి ఉంటుంది. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు ఓపెన్, పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. సంస్థ యొక్క విశ్లేషణ ఆధారంగా Trump Media and Technology సమాచారం మరియు మూల్యాంకన వ్యవస్థ GURU.Markets కింది నిర్ణయం తీసుకోబడుతుంది. ఈ వీడియో సమీక్ష అయినందున ఒప్పందాన్ని తెరవవద్దు. ఈ వీడియోను వీక్షించినందుకు మరియు సమాచారం మరియు సూచన వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ చాలా ధన్యవాదాలు. GURU.Markets.